జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 111వ భాగములో రెండవ భాగము. నాథా, నాకు ఒకటి తోస్తూ ఉంది. నీవు ఎంతమందినో చంపి ఉంటావు. వారి భార్యలలో ఎంతోమంది పతివ్రతలు ఉండి ఉంటారు. వారి శాపములన్నీ నీకు తగిలి ఉంటాయి. వారు కార్చిన కన్నీరు వృధా పోతుందా? అందుకే ఇలా అకాల మరణం చెందావు. మా అందరినీ విధవలను చేశావు. ఇంతకు నాకు అర్థం కాని విషయమేంటంటే, మూడు లోకములను జయించిన నీవు, అత్యంత పరాక్రమవంతుడైన నీవు ఒక ఆడదానిని ఎలా దొంగతనంగా తీసుకుని వచ్చావు? ధైర్యంగా ఆమె భర్తకు తెలిసే తీసుకురావచ్చు కదా. నీవు ఇంత పిరికివాడివని నాకు తెలియదు. నీవు ఎప్పుడు కానీ ఏ యుద్ధంలో కానీ ఎవ్వరికీ కానీ భయపడినట్టు నాకు తెలియదు. కానీ సీత భర్తకు భయపడ్డావు. అదే నీ పాలిట మృత్యు అయ్యింది. నీవు సీతను తీసుకురాగానే నీ తమ్ముడు విభీషణుడు బాగా ఆలోచించి నీ స్త్రీ వ్యామోహంతో లంకా నగరానికి చేటు వచ్చింది అని అన్నాడు కదా. ఆనాడు విభీషణుని మాట ఎందుకు వినలేదు? ఈ రాక్షస కులమును ఎందుకు నాశనం చేశావు? నాథా, నీవు వీరమరణం పొందావు. నిజానికి నీ గురించి నేను దుఃఖించకూడదు, శోకించకూడదు, విచారించకూడదు. కానీ నేను స్త్రీని, నీ భార్యను. అందుకే దుఃఖం ఆపుకోలేక ఏమేమో అంటున్నాను. నా మనస్సు మనస్సులో లేదు. నీవు పుణ్యాలు పాపాలు ఎన్నో చేశావు. నీ పుణ్య పాపములను మోసుకుని నీ దారిన నీవు వెళ్ళిపోయావు. నీ మరణం చేత నాకు దుఃఖం మిగిలింది. అందుకే ఈ విచారమంతా. ఆనాడు నీ బంధుమిత్రులు చెప్పిన మాటలు విని ఉంటే నీకు మాకు లంకకు ఇంత చేటు దాపురించదు కదా. కనీసం నీ తమ్ముడు విభీషణుని మాటలన్నా బాగుండేది. మాకు ఈ దుఃఖము కలిగేది కాదు. నాడు మారీచుని మాట విన్నా బాగుండేది, నా మాట విన్నా బాగుండేది, కనీసం నా తండ్రిగారి మాట విన్నా బాగుండేది. ఇంత అనర్థము జరిగేది కాదు. ఎవ్వరి మాట వినని ఫలితం ఈనాడు అనుభవిస్తున్నావు. ఏమిటి నాథా ఇది? నేను ఇంతగా అడుగుతుంటే శోకిస్తుంటే ఆ ప్రకారం దుమ్ములో ధూళిలో పడి ఉన్నావు, కానీ ఒక్క మాట కూడా అనడం లేదు. నా మీద కోపమా నాథా?
పోనీ నిద్రపోతున్నావా? నేను మేల్కొలుపుతున్నాను కదా, మరి నిద్ర లేవవా? నాతో మాట్లాడవా? యుద్ధములో ఎన్నడూ భయముతో వెనుకంజ వేయని నీవు నాతో మాట్లాడటానికి భయపడుతున్నావా? నీకు భయపడి సూర్యుడు ఎన్నడూ లంకలో తన కిరణములను తీక్షణంగా ప్రసరించలేదు. ఈనాడు నీవు లేవని చూడు, సూర్యుడెంత తీవ్రంగా ప్రకాశిస్తున్నాడో. నాథా, నాకన్నా ఈ యుద్ధ భూమి ఎక్కువయ్యిందా? ఈ ప్రకారంగా గాఢంగా కౌగలించుకుని పడుకున్నావు. కనీసం నాతో ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. నాకన్నా భూమి ఎక్కువయ్యిందా నీకు? అవునులే, నేను కఠినాత్మురాలను, అందుకే నీవు నాతో మాట్లాడుటలేదు. లేకపోతే నీ మరణం కళ్ళారా చూసి కూడా నా గుండెలు బద్దలు కాలేదంటే నా గుండె బండరాయి కన్నా కఠినం కదా అని రావణుని శరీరం మీద పడి మండోదరి పరిపరి విధాలా విలపిస్తూ ఉంది. అలా ఏడ్చి ఏడ్చి రావణుడి వక్షస్థలము మీద పడి మూర్ఛపోయింది. రావణుడి భార్యలు ఆమెను లేవతీసి కూర్చుండబెట్టి సేద తీర్చారు. ఆమెను మంచి మాటలతో ఓదారుస్తున్నారు. అమ్మా మండోదరి, నీకు తెలియనిది ఏమున్నది? ఈ లోకమే అస్థిరము కదా. మరి ఈ లోకములోనున్న జీవులు కూడా అస్థిరములే కదా. ఈ జీవుల ఐశ్వర్యములు భోగభాగ్యములు కూడా అస్థిరములు చంచలములే కదా. నిన్న ఉన్న రాచభోగములు ఈరోజు లేవు కదా. విధి వైపరీత్యము, వీటి కోసం మనము శోకించి ప్రయోజనము లేదు అని మండోదరిని ఓదారుస్తున్నారు. కానీ మండోదరి ఏడుపు మానలేదు. ఇదంతా చూస్తున్న రాముడు విభీషణుని చూసి ఇలా అన్నాడు. మిత్రమా విభీషణ, నీవు రావణుడి భార్యలను ఓదార్చు. నీ అన్న రావణుడికి అంతిమ సంస్కారములకు ఏర్పాట్లు చెయ్యి అని అన్నాడు. రామా, నా అన్న ధర్మం తప్పాడు, అతి క్రూరుడుగా ప్రవర్తించాడు. సత్యము పలకడానికి ఎన్నడూ ఆసక్తి చూపలేదు. ఇతరుల భార్యల పట్ల మక్కువ పెంచుకున్నాడు. ఇటువంటి దుర్మార్గునికి అంతిమ సంస్కారములు నేను చేయలేను. నాకన్నా పెద్దవాడు కాదనను, కానీ ఇతడు పెద్దవాడు, పూజ్యుడు అని చెప్పతగ్గవాడు కాదు. మంచి మాటలు చెప్పినందుకు నన్ను రాజ్యము నుండి వెళ్ళగొట్టాడు. ఇతడు నాకు సోదర రూపంలో ఉన్న శత్రువు. కానీ ఒక విషయానికి నేను భయపడుతున్నాను. ఇతని కుమారులందరూ చనిపోయారు. నేను తప్ప రావణుడికి అంతిమ సంస్కారములు చేయడానికి ఎవ్వరూ లేరు. ఇప్పుడు నేను నిరాకరిస్తే లోకమంతా నన్ను కనీసం అన్నకు అగ్ని సంస్కారమును చేయనందుకు నిందిస్తుంది. కానీ లోకం ఇటువంటి దుర్మార్గుడికి అంతిమ సంస్కారములు చేయ నిరాకరించినందుకు నన్ను పొగుడుతుంది కదా. నిర్ణయం నీది. నీవు ఏమి చెయ్యమంటే అది చేస్తాను అని అన్నాడు విభీషణుడు. తరువాత రాముడు ఇలా అన్నాడు, విభీషణ, నేను నీకు మిత్రుడను కదా. నీ సహాయము వలననే నేను లంకను జయించగలిగాను. నీ అన్న రావణుడు అధర్మ ప్రవర్తనుడు, అసత్యవాది కావచ్చును. కానీ ఇతడు మహాపరాక్రమవంతుడు, శూరుడు, వీరుడు, యుద్ధములో వీరుడిగా మరణించాడు. ఇతనిని సాక్షాత్తు దేవేంద్రుడు కూడా జయించలేకపోయాడని విన్నాము కదా. పైగా అతడు నీకు అన్న, నీ చేత దహన సంస్కారములు చేయించుకునే అర్హత అతనికి ఉంది. దానిని నీవు కాదనలేవు. ఇటువంటి వీరునికి దహన సంస్కారములు చేస్తే నీకు కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. తరువాత నీ ఇష్టం అని అన్నాడు. రాముని మాటలను శిరసావహించాడు విభీషణుడు. వెంటనే తన అన్న రావణుడికి దహన సంస్కారములు చేయడానికి ఏర్పాట్లు చేశాడు. విభీషణుడు రావణుడి ఇంటి నుండి అగ్నిహోత్రము తెప్పించాడు. కాల్చడానికి కట్టెలను తెప్పించాడు. ఋత్విక్కులను పిలిపించాడు. అగరు, చందనము మొదలగు సుగంధ ద్రవ్యములను తెప్పించాడు. మణులను, ముత్యములను తెప్పించాడు. తరువాత శాస్త్ర ప్రకారము మాల్యవంతునితో రావణుడి అంత్యక్రియలను నిర్వహించాడు. రావణుడి శరీరాన్ని బాగా అలంకరించిన బంగారు పల్లకిలో ఎక్కించారు. భేరీ మృదంగములు వాయించారు. పూలు చల్లారు. వంది మాగదులు రావణుడి గుణగణములను స్తోత్రం చేస్తున్నారు. విభీషణుడు అగ్ని పట్టుకుని ముందు నడువగా రావణుడి పల్లకి వెనుక బయలుదేరింది. అందరూ శ్మశానం చేరుకున్నారు. అంతఃపుర స్త్రీలందరూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. రావణుణ్ణి కడసారి చూపులు చూసుకున్నారు. ఒక పవిత్రమైన ప్రదేశములో చితి పేర్చారు. దానిమీద మెత్తని వస్త్రములను పరిచారు. వాటిని సుగంధ ద్రవ్యములతో తడిపారు. రావణుడి మృతదేహాన్ని ఆ చితి మీద ఉంచారు. అగ్నిని ఆగ్నేయ దిశలో ఏర్పరిచిన వేదిక మీద ఉంచారు. పెరుగు, నెయ్యి కలిపి ఆయన భుజాలకు రుద్దారు. ఒక శకటమును పాదాల దగ్గర ఉంచారు. ఒక రోలును తొడల దగ్గర పెట్టారు. కర్రలతో చేసిన గిన్నెలను, అరణిని, ఉత్తర అరణిని, ఒక రోకలిని వాటి వాటి స్థానములలో ఉంచారు. ఇవన్నీ యజ్ఞము కొరకు నిప్పు పుట్టించడానికి ఉపయోగించే సాధనములు.
విభీషణుడు మొదలగు వారు చితి చుట్టూ ప్రదక్షిణం చేశారు. రావణుడి చితి దగ్గర ఒక పశువును బలి ఇచ్చారు. దాని శరీరమును చీల్చి దాని కడుపులో ఉండే పదార్థములను నేతితో తడిపి రావణుడి ముఖము మీద ఉంచారు. రావణుడి మీద పుష్పములు, గంధము, అక్షతలు, సుగంధ ద్రవ్యములు ఉంచారు. పేలాలు చల్లారు. విభీషణుడు శాస్త్రోక్తముగా రావణుడి చితికి నిప్పు అంటించాడు. తరువాత స్నానం చేసి తడి వస్త్రములతో దర్భలు, నువ్వులను నీళ్లతో సమర్పించి జలతర్పణము విడిచాడు. కడసారిగా తన అన్న రావణుడికి భక్తితో తలవంచి నమస్కారము చేశాడు. అప్పటిదాకా ఏడుస్తున్న అంతఃపుర స్త్రీలను ఓదార్చి అంతఃపురముకు పంపాడు. స్త్రీలందరూ వారి వారి గృహములకు వెళ్ళిన మీదట విభీషణుడు రాముని వద్దకు వచ్చి నిలబడ్డాడు. విభీషణుడు తన అన్న రావణుడికి యథావిధిగా దహన సంస్కారములు జరిపి రావణుడికి ఉత్తమగతులు కలిగించినందుకు చాలా సంతోషించాడు రాముడు. శత్రు సంహారం జరిగింది, విజయము లభించింది. రాముడు తన కోపాన్ని విడిచిపెట్టాడు. ధనుర్బాణములను, కవచమును విడిచిపెట్టాడు. శాంతమూర్తిగా సౌమ్యతను పొందాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 111వ భాగములో రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.